హాయ్ అండి, అందరికీ నమస్తే. NASA 20,000 డాలర్లు ప్రకటించింది. వాళ్ళకి కొన్ని designs కావాలి. అసలు ఆ designs ఎందుకు, దేనికోసం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. NASA త్వరలోనే చంద్రుడిపై మానవుడిని ప్రవేశపెట్టడానికి ఒక ప్రయోగాన్ని చేపట్టింది. దీనికోసమే NASA ఈ ఆఫర్ ప్రకటించింది. అదేంటి అంటే, lunar rescue system development చేసేవారికి NASA ఈ ఆఫర్ ప్రకటించింది. సమర్థవంతమైన డిజైన్లు చెప్పిన వారికి 20,000 డాలర్లు బహుమతికి ఇస్తామని చెప్పుకొచ్చింది. america అంతరిక్ష పరిశోధనా సంస్థ త్వరలోనే చంద్రుడిపైకి యాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇందుకోసం NASA తమ ప్రణాళికను మరింత ముమ్మరం చేసింది. ఇందులో భాగంగానే lunar rescue system అభివృద్ధి చేస్తే 20,000 డాలర్లు, అంటే మన indian currency ప్రకారం సుమారుగా 16 లక్షల రూపాయలు ఇస్తానని ప్రకటించింది. చంద్రుడిపై ఒకవేళ వ్యోమగాములు చిక్కుకున్న పరిస్థితుల్లో వారి jabillyపై సురక్షితంగా తిరిగేలా సమర్థవంతమైన డిజైన్లు కావాలని ఆహ్వానించింది. ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో ఇప్పుడు వెళ్ళిన వ్యోమగాములు ఆ చంద్రుడిపై కనుక ఇరుక్కుపోతే వాళ్ళు అక్కడ ఎలాంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు అక్కడ సురక్షితంగా ఉండేలాగా ఈ designs కావాలని. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చే ఏడాది జనవరి 23వ తారీఖు లోపు వాళ్ళ డిజైన్స్ని herox లో పోస్ట్ చేయాలని పేర్కొంది. చంద్రుడి ఉపరితలంపైకి వెళ్ళిన తర్వాత గాయం, medical emergency, మిషన్ సంబంధిత ప్రమాదాలు చోటు చేసుకుంటే వ్యోమగాములు అచేతన స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు తోటి క్రూ సిబ్బంది వారిని lunar lander వద్దకు తిరిగి పంపాల్సి ఉంటుంది. ఆ సమయంలో space suit ధరించిన వ్యోమగాములను రోవర్ లేకుండా 2 కిలోమీటర్ల మేర కదిలించేలా designs రూపొందించాలని NASA పేర్కొంది. అంటే వీళ్ళు అక్కడ ఏదన్నా ఇబ్బంది పడినప్పుడు, medical emergency కానీ ఇలాంటి ఇబ్బందులు ఏదైనా వచ్చినప్పుడు, ఇప్పుడు తోటి వ్యోమగాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకువెళ్ళడానికి ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండేలాగా ఈ designs కావాలని. సాధారణంగానే మనకి చంద్రుడిపైన అసలు గురుత్వాకర్షణ శక్తి అనేది తక్కువగా ఉంటుంది. అందుకని వీళ్ళు ఈ space suit ద్వారానే వీళ్ళు ఆ చంద్రుడిపైన నడవటానికి కానీ దీన్ని ఉపయోగిస్తారు. వాళ్ళు తేలిగ్గా ఉన్నప్పటికీ తీసుకెళ్ళడం ఏదైనా కానీ కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికోసం వీళ్ళు ఒక టెక్నాలజీని, సరికొత్త టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చంద్రుడి పైన. ఇప్పుడు చంద్రుడిపైకి మళ్ళీ మనిషిని పంపేందుకు గాను NASA ఓ మిషన్ సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే 2 ఏళ్ల క్రితం artemis 1 అనే ప్రయోగాన్ని చేపట్టింది. 2025లో artemis 2, నెక్స్ట్ 2026లో మానవ సహిత artemis 3ని ప్రయోగం చేపట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you.